దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా గొప్ప కార్యములు చేస్తాడట. యెహోవా గొప్ప కార్యములు చేస్తాడట. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. 119వ కీర్తన 41వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, యెహోవా నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము, అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరమియ్యగలను, ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను. ఒక భక్తుడు అంటున్నాడు, నీ మాటని నేను నమ్ముకొని ఉన్నానయ్యా, నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము, అప్పుడు నన్ను ఎవరైతే నిందిస్తూ ఉన్నారో నేను వారికి ఉత్తరమియ్యగలుగుతాను. ఎవరైతే నన్ను మాటల చేత నిందిస్తూ ఉన్నారో, ఎవరైతే వారి యొక్క క్రియల చేత నన్ను నిందిస్తూ అవమానపరుస్తూ గేలి చేస్తూ ఉన్నారో, హేళన చేస్తూ ఉన్నారో, నేను నిన్ను నమ్ముకొని ఉన్నాను, నీ కనికరము రానిమ్ము, నీ రక్షణ రానిమ్ము, నా ఎదుట ఉన్నటువంటి వారికి నేను ఉత్తరం ఇస్తాను. నా దేవుడు నా పక్షమున ఉన్నాడు, నా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు, నా దేవుడు నమ్మదగిన దేవుడు, నా దేవుడు నాకు విజయమునిస్తాడు, నన్ను నిలబెడతాడు, నన్ను స్థిరపరుస్తాడు. ఏంటి ఇన్ని చెప్పావు కదా నువ్వు మాటలు, మరి ఏది ఇంకా జరగడము లేదు అని చెప్పేసి అని నన్ను నిందించేటటువంటి వారికి నేను ఉత్తరమిచ్చులాగున నీ కార్యము నా పట్ల జరగనిమ్ము అని భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకు దేవుడు అతనికి సెలవిచ్చినటువంటి గొప్ప మాట నీ జీవితంలో కూడా సెలవిస్తున్నాడు. నూతనమైనటువంటి బలమును దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు, నూతనమైనటువంటి దీవెనలు నీకు ఇవ్వబోతున్నాడు, నూతనమైనటువంటి కృప నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన నీకు వీటన్నిటిని కూడా అనుగ్రహింపజేయబోతున్నాడు. ఏంటివి నీకు అనుగ్రహించేటివి? వాక్యం సెలవిస్తా ఉంది కదా. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. పశువులారా భయపడకుడి, గడ్డి బీరలో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లు ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును. ఎంత చక్కని మాట అండి. సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. ఎంత అద్భుతం!
ఆ భక్తుడు అంటున్నాడు, దేవా నిన్ను నమ్ముకొని ఉన్నాను, నా ఎదుట ఉండి నాకు గేలి చేసినటువంటి వారికి నేను ఉత్తరం ఇచ్చులాగున నీ రక్షణను నాకు దయచేయము, రానిమ్ము, నీ కనికరమును రానిమ్ము అని చెప్పి అన్నప్పుడు భక్తుడితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ఒక సేవకుడితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఇది. దేవుని బిడ్డలారా, సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందువలే తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షరసము కొత్త తైలమును గానుగలకు పైగా పొర్లి పారును. మీరు కడుపార తిని తృప్తి నొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. ఎంత అద్భుతమండి, ఎంత వింతైన కార్యము, ఎంత గొప్ప కార్యము దేవుడు మీ కుటుంబంలో, మీ సంఘములో చేయబోతూ ఉన్నాడు. ఈ సంవత్సరము ఈ 10వ నెలలో ఈ యొక్క 3వ వారములో దేవుడు మీకు చేయబోతున్నటువంటి గొప్ప కార్యము ప్రారంభించాడు. తొలకరి వర్షమును ఆయన కురిపింపజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన కార్యమును ప్రారంభించి ఉన్నాడు. నీ ప్రార్థన వ్యర్థము కాలే, నీకు ఇచ్చిన వాగ్దానము వ్యర్థము కాలే, నీ ఆశ వ్యర్థము కాదు, నీ కోరిక వ్యర్థము కాదు, నీ నిరీక్షణ వ్యర్థము కాదు. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నా జనులు ఇక నిన్నటికి సిగ్గునొందరు. అప్పుడు ఇశ్రాయేలీల మధ్య నున్నవాడను నేనే అనియు, నేనే మీ దేవుడినై యెహోవాననియు, నేను తప్ప వేరే దేవుడు ఒక్కడును లేడనియు మీరు తెలుసుకొందురు. నా జనులు ఇక నిన్నడు సిగ్గునొందరు. ఎంత అద్భుతమైన మాట. నువ్వు అడుగుతున్నావు కదా, నీ కనికరము రానిమ్ము, నీ రక్షణ రానిమ్ము, వారికి నేను ఉత్తరం ఇస్తాను, నిన్ను నేను నమ్ముకొని ఉన్నాను అని చెప్పేసి అని నువ్వు అంటున్నావు కదా. ఆ మాటకి దేవుడు నీకు ఉత్తరం ఇస్తూ ఉన్నాడు. నిన్ను కనికరించినాడు, నీకు రక్షణ దయచేసినాడు, నీ తోట ఫలింపజేస్తూ ఉన్నాడు. అది దేవుని బిడ్డలారా, అది గిన్నె నిండి పొర్లి పారును రీతిగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఎక్కడైతే నీ జీవితము మోడు బారిపోయిందో, ఎక్కడైతే నీవు ఎదగలేని స్థితిలో ఉన్నావో, ఎక్కడైతే నీవు ఒంటరిగా ఉన్నావో, ఎక్కడైతే నీ జీవితంలో ఫలించలేనటువంటి స్థితిలో నీవు ఉన్నావో, దేవుడు దాన్ని ఫలింపజేస్తానంటుడు. తినివేసిన సంవత్సరములా పంటను మీకు మరలా నిత్తును. ఎంత అద్భుతము! కన్నీళ్ళతో విత్తుతున్నావేమో, కన్నీళ్ళతో విత్తుతున్నావేమో, ఆనందగానంతో పంట కోసేటటువంటి స్థితిని నీ సంఘంలో దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆనంద గానములతో పనలు కోసేటటువంటి గొప్ప అద్భుతమైనటువంటి కార్యమును, ఒక వింతైన కార్యమును మీ సంఘములో, మీ కుటుంబంలో దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన నమ్మిన బిడ్డలు ఇక ఎన్నడూ కూడా సిగ్గునందరట. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే. దేవుని బిడ్డలారా, దేవుడు యందు నమ్మిక ఉంచు, ప్రార్థన చేయి, నీ జీవితంలో దేవుడు కార్యం చేయబోతున్నాడు. వీలుంటే యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 23వ వచనము నుండి 27వ వచనము వరకు మరొకసారి మీరు చదువుకోండి. చదివినటువంటి వాక్యము ప్రకారము మీరు ప్రార్థించినప్పుడు, మా జీవితంలో ఇది జరిగించయ్యా, మా సంఘములో ఇది జరిగించయ్యా అని చెప్పి మీరు దేవుని సన్నిధానములో ప్రార్థన చేయండి. అది మీ సంఘములో, మీ కుటుంబంలో దేవుడు జరిగించునుగాక. వింతైన కార్యములు మీ కుటుంబంలో, మీ సంఘములో జరిగించునుగాక. గొప్ప కార్యములు మీ సంఘములో జరిగించునుగాక. వాటన్నిటిని చూసిన ప్రజలందరూ కూడా వీరి పక్షమున దేవుడు ఉన్నాడు అని చెప్పేసి అని వారందరూ గాక. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 27వ వచనము, నా జనులు ఇక నిన్నడును సిగ్గునొందకయుందురు. ఎంత అద్భుతమండి! అటువంటి కృపావాక్యము, అటువంటి భాగ్యము దేవుడు మీకు, మీ కుటుంబానికి, మీ సంఘానికి తరతరములు నిలుచునుగాక. ఆమేన్.